మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని మాటిస్తున్నాను. ఎన్నాళ్ళగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. అలాగే మీకు ఇక్కడ ఏ ఇబ్బందులున్నా స్థానికంగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బోధనంపాడు నుండి అబ్బాయిపాలెం వరకు ఆగిపోయిన తారు రోడ్ నిర్మాణానికి నా వంతు కృషి చేస్తాను. మొన్న అబ్బాయిపాలెంలో ఒక పేషెంట్ కి కాన్పు చేశాను. నా వైద్య వృత్తిని నిర్వహించాను. కానీ ప్రత్యర్థులు దాన్ని రాజకీయం చేశారు. పేషెంట్లకు తెలుసు, పైన దేవుడికి తెలుసు అది రాజకీయమా నా వైద్య వృత్తి అని. వాళ్ళకి విమర్శించే కార్యకర్తలు ఉంటే నాకు ప్రేమించే ప్రజలు ఉన్నారు. మీరే నన్ను ముందుకు నడిపిస్తారని నమ్మి నేను మీ ఊరు నుండి వెళ్తున్నాను. నా వెంట పెద్దలు, యువత, ముఖ్యంగా మహిళలు ఉన్నారు. సాటి మహిళను గెలిపించుకోవాలని. ముఖ్య నాయకులకి, ప్రెసిడెంట్ గారికి నా ధన్యవాదాలు. మీ అందరూ సైకిల్ గుర్తుకు మీ ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. వచ్చే 10 ఏళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని మాటిస్తున్నాను. పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నేను ఇక్కడ darsi నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి అందరూ చాలా ఉత్సాహంగా మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు. నేను అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇక్కడ ఫ్లోరిన్ సమస్యలతో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. క్లీన్, శుభ్రమైన తాగునీరుని ప్రొవైడ్ చేయడానికి, ఇవ్వడానికి నా శక్తివంతం కృషి చేస్తానని మాటిస్తున్నాను. చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంటింటికి కుళాయి పంపు ఏర్పాటు చేస్తారు. అట్లాగే ఎన్నో మంచి సంక్షేమ పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు, ప్రతి మహిళకి 1500 రూపాయలు. ఇంట్లో ఒకవేళ ముగ్గురు మహిళలు ఉంటే 4,500 రూపాయలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, చదువుకునే పిల్లలకి సంవత్సరానికి 15,000, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెరి 15,000, రైతులకు 20,000, పెన్షన్ 4,000, ఈ 3 నెలలది కలిపి జూలైలో 7,000 వస్తుంది. బీసీల రక్షణ చట్టం, వాలంటీర్లకు 10,000, వికలాంగులకు 6,000, మెగా డిఎస్సి, ఇలాంటి ఒక సంక్షేమ పాలన మనకి రాబోతుంది. అంతేకాకుండా నిన్న మేనిఫెస్టోలో చెప్పారు, ఉచిత ఇసుక, అన్న క్యాంటీన్లు మళ్ళీ మొదలవుతాయి, విదేశీ విద్య, పెళ్లి కానుకలు, కరెంట్ ఛార్జీలు పెరగవు. మీరంతా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. 2 ఓట్లు సైకిల్ గుర్తుకేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. ఇక్కడ చెప్పారు బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేస్తాం, వాగొస్తే 3 గంటలు మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. దానికి నాకు కృషి చేస్తాను తప్పకుండా. 2 బ్రిడ్జిలు ఏర్పాటు చేద్దాం తప్పకుండా. మీ అందరూ ప్రస్తుత పాలనను దింపి మన పాలనను గెలిపిస్తే అన్ని సమస్యలు తీరుతాయి. ఎవరి కాలనీ కన్నా రాకపోతే దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ 12. అందరికీ నమస్కారం. ఎక్కడికి వెళ్ళినా ఎండను సైతం లెక్క చేయకుండా నాతో పాటు రోజు ఎంతో మంది వస్తున్నారు. పెద్దలు, యువత, ముఖ్యంగా మహిళలు. నాకు మీ అభిమానం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు నేను darsi నియోజకవర్గానికి అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటాను. మన ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తుంది, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక అభివృద్ధి పాలన రాబోతుంది. అవినీతి పాలనను దింపి అభివృద్ధిని, పాలనని గెలిపించుకునే బాధ్యత మీ చేతుల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. మీకు ఇక్కడ చాలా సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. అలాగే ప్రచారంలో వెళ్తుంటే మరిన్ని సమస్యలు దృష్టికి వస్తున్నాయి. ఇక్కడ రోడ్ల సమస్య ఉందన్నారు. నా వంతు కృషి చేసి మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. జై చంద్రబాబు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై మోడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తానం చింతల గ్రామానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శ్రీ gottipati lakshmi గారు మన గ్రామం రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక తట్ట మట్టి పోసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేతితో మనకి ఇవ్వటం, రెండో చేతితో తీసుకునే విధంగా ఆయన ఈరోజు నవరత్నాలు పెట్టి మనందరినీ దోచుకున్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేనటువంటి ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈరోజు మన ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి మరి gottipati lakshmi గారు గతంలో వాళ్ళ తండ్రి గారు కూడా మరి ఆ రోజు మరి మా తండ్రి గారు చనిపోయినప్పుడు మరి ఇక్కడ అన్నీ కూడా చూసి మరి గెలిపించేందుకు ఆయన సాయశక్తిలో కృషి చేసినటువంటి విషయాన్ని మనం హనుమంతరావు గారి గురించి మనం మర్చిపోకూడదు. ఆ తర్వాత వచ్చినటువంటి మరి మా లక్ష్మీ తండ్రి గారు అయినటువంటి నరసింహారావు గారు వారు కూడా మరి అటు మనకు దగ్గరలో ఉన్నటువంటి ముండ్లమూరు మండలం మార్టూరు నియోజకవర్గంలో ఉండేది, మన నియోజకవర్గం దర్శిలో ఉండేది. అయినా కానీ మరి అటు హనుమంతరావు గారు ఆయన మినిస్టర్గా ఉండి, మరి అదే జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి మరి ఎన్నో మరి ఇక్కడ కార్యక్రమాలు మరి జిల్లా మొత్తం కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం ఈ ప్రభుత్వ పనితీరును. మరి యువతకు కావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మరి ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడుతున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. అదేవిధంగా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా మరి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అరాచక పాలన చూసి మరి జైల్లో 52 రోజులు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు కానీ ఈరోజు మన లక్ష్మి గారు ఏ గ్రామంకి వచ్చినా కానీ అందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున మరి వచ్చి స్వాగతం పలుకుతున్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా గమనిస్తున్నాం. మనం మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడుతుంది. అలాగే darsi నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి లక్ష్మి గారు కూడా గెలుస్తున్నారు. కాబట్టి రేపు మన గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉందని గుర్తు చేస్తూ gottipati lakshmi గారిని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా పనిచేస్తున్నటువంటి పెద్దలు మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆయన గురించి మనం చెప్పనక్కర్లేదు. మరి వారు కూడా పోయి ఇద్దరిని కూడా మన darsi నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ తోటి మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని గుర్తు చేస్తూ మరి రేపు 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో అటు ఎంపీ ఎమ్మెల్యే రెండింటి కూడా సైకిల్ గుర్తుపైన వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా తాళం చింతల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఇంకా పెద్దలందరికీ కూడా మరి తెలియజేస్తూ ఈరోజు మీరు ఇచ్చినటువంటి ఈ ఆదరణ ఎప్పుడు కూడా మర్చిపోలేని విధంగా మరి ఈ గ్రామంలో మీరు ఇచ్చిన ఆదరణకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పాపారావు అంకుల్కి, ఇక్కడున్న ముఖ్య నాయకులకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మహిళలకు, ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా నాతో ప్రతిరోజు ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు. ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చేయనని మాటిస్తున్నాను. ఇక్కడ ఎన్నాళ్ళగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. నా వంతు కృషి చేస్తాను. మీకు ఇక్కడ ఏ సమస్య ఉన్నా మీతో ఒక కుటుంబ సభ్యురాలిగా ఉంటూ మీ కష్ట సుఖాల్లో, మీ లాభ నష్టాల్లో ఉండటానికి, కలిసి ఉండటానికి వచ్చాను. darsi నియోజకవర్గంలో అడుగు పెట్టక ముందే ఇక్కడ సమస్యలు తెలుసు. అలాగే ప్రచారంలో భాగంగా మరిన్ని నా దృష్టికి వస్తున్నాయి. ప్రత్యర్థి బూచేపల్లి గారు రాకముందు నుండి మొదలు పెట్టారు నా మీద విమర్శలు. ఇప్పుడు దాకా నేను విమర్శలకు చాలా దూరంగా ఉన్నాను. వారు ఎన్ని మాటలన్నా నేను ఎదురు మాట్లాడట్లేదు. కానీ విమర్శలకు కూడా ఒక హద్దు ఉంటుంది. నాన్ లోకల్ అన్నారు. నాన్ లోకల్కి లోకల్కి ఇక్కడ సంబంధం ఏముంది?
మనం సేవ చేయడానికి వచ్చాము. వారి అధినేత 80 మంది అభ్యర్థులను మార్చినప్పుడు వారి అధినేతను అడగొచ్చు ఎందుకు మార్చారు అని. వారి ఎంపీ గారితో మాట్లాడొచ్చు. ఒక మహిళ అయి ఉండి నా మీద ఎంతసేపటికి local non local local non, ఒక్కసారి చరిత్ర తిరిగేసి మా కుటుంబం గురించి చూసుకోమని చెప్పండి. ఒక నియోజకవర్గానికి మా కుటుంబంలో ఎవరు వచ్చినా ఆ నియోజకవర్గం ఎక్కడ చూసినా అభివృద్ధి వైపు పరుగులు తీసింది. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా నేను ముండ్లమూరు ఆ మండలాలకు వెళ్తే మా తాతగారు 400 కాలనీలు ఇచ్చారు, 200 కాలనీలు ఇచ్చారు, లిఫ్ట్ ఇరిగేషన్ చేశారు, ఇప్పుడు పట్టించుకున్న నాదుడు లేడని చెప్తున్నారు. రాజకీయాలు హుందాగా ఉండాలి, విమర్శలతో దుమ్మెత్తకూడదు. వాళ్ళు అభివృద్ధి చేస్తే మనం వాళ్ళకన్నా ఎక్కువ చేసి పేరు తెచ్చుకోవాలని ఉండాలి. ఎంతసేపటికి మహిళ సులువుగా గెలవచ్చు, మహిళ ఓనమాలు నేర్చుకుంటుంది, రేపు మహిళా శక్తి అంటే ఏంటో చూపిస్తాను అందరికీ. నా వెంట ఒక మహిళా సైన్యం ఉన్నారు. ఈ అవినీతి పాలనని దింపే సమయం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది అని మీకు మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. ఒక్కసారి నెక్స్ట్ 10 ఏళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Gottipati లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే.